అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యగా అది ప్రధాన భూమిక పోషించినటువంటి తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్తో మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఒక గొప్ప మిలిటెంట్ పోరాటాన్ని కొనసాగించినటువంటి తీరు మనం ఎవరం కూడా మర్చిపోరాదు. అట్లా ఆ రకంగా ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో ఏ రకంగా పరిస్థితులు కొనసాగినాయో మనందరికీ తెలుసు. ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా చాలా విషయాలు మన ముందు ప్రస్తావించారు. ఇవాళ కొత్తగా మళ్ళీ నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే సమయం కూడా లేదు చాలా విషయాలు మనం మాట్లాడుకోవడానికి. కానీ ఇక్కడ కరపత్రం మాత్రం చాలా బాగుంది. ఈ వేదికను పురస్కరించుకొని ప్రచురించినటువంటి కరపత్రం చాలా మంచి కరపత్రం ఇది. దానితో పాటు మేముగా అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యగా కొన్ని ప్రతిపాదనలు మీ ముందుంచుతున్నాము, దాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీ అందరికీ ఆమోదమైతే చప్పట్ల ద్వారా చదివిన తర్వాత చప్పట్ల ద్వారా.